పోలిగా పోలిగా తాటి చెట్టు ఎందుకు ఎక్కావురా అంటే దూడకి మేత కావాలి మావా అన్నాడంట. తాటి చెట్టు మీద దూడకి మేత ఉంటుందా? తాటికాయల కోసమే వచ్చాడు. సో that Na Anveshana Anvesh కావాలనే పాయింట్ రైజ్ చేసి హిందూ దేవతలను తిట్టి గరికపాటి గారి మోషన్ గలీజ్గా మాట్లాడాడు. అది చెప్పలేను. ఇంకా అందరూ గౌరవించుకునే ఒక పెద్ద మనిషిని, తండ్రి వయసు ఉన్న పెద్ద మనిషిని చాలా నీచంగా మాట్లాడాడు. శివాజీని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వెధవ వాడేంట్రా చెప్పేది అని తిట్టాడు. సీతమ్మ వారిని తిట్టాడు, మొత్తం హిందువులందరినీ తిట్టాడు. కట్ చేస్తే అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు కొన్ని లక్షల మంది ఒకే రోజు. ఎవరికి నచ్చుతుంది? హిందూ ఏదైనా ఏ మతానికైనా సరే, క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా వాళ్ళ ధర్మం వాళ్ళకి తల్లి లాంటిది. వాళ్ళ తల్లిని కించపరిస్తే ఎవరు ఒప్పుకుంటారు? ఇక్కడ అదే జరిగింది. వాడి ఫాలోవర్స్, వాడిని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఈ ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాడి సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ మొత్తం రిపోర్ట్ కొట్టారు కూడా. ఇంత జరిగిన తర్వాత బయటకు వచ్చి శివాజీ గారిని నేను అన్న మాటలు వెనక్కి తీసేసుకుంటున్నాను. వెనక్కి తీసేసుకుంటాడా? చా కొడుకు అని తిట్టి వెనక్కి తీసేసుకుంటే సరిపోతుందా? శివాజీ గారు అవన్నీ పట్టించుకోలేదు. మహిళా కమిషన్ ముందుకు వెళ్ళి వాళ్ళు చెప్పిన దానికి ఊకొట్టి సరే అని చెప్పి నెక్స్ట్ టైం కూడా ఏదైనా అవసరం ఉంటే పిలుస్తాం, వచ్చి వెళ్ళండి అంటే సరే అని తలూపి వచ్చేసాడు తప్ప ఎవరిని ఒక బూత్ మాట కూడా అనలేదు. ఈవెన్ ఒకప్పుడు కూడా అన్వేష్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు తప్ప ఒక్క బూత్ మాట కూడా శివాజీ గారు మాట్లాడలేదు. ఈరోజు హిందూ దేవతలని, గరికపాటి గారిని, శివాజీ గారిని తిట్టిన అన్వేష్ ఇండియాకు వస్తే ఇది పోయించి కొడతారు అన్వేష్ని. ఒక వర్గం వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు, ఇండియాకి వస్తే అరెస్ట్ చేయాలి అన్వేష్ అనే ట్రావెలర్ని అని. నేను ఇంతకుముందు బెట్టింగ్ యాప్స్ గురించి రైజ్ చేసినప్పుడే చెప్పాను, భారతదేశంలో ఏ ఇష్యూ ఉన్నా అన్వేషణ అనేవాడు వచ్చి దాన్ని కెలుకుతాడు, దానివల్ల వ్యూస్ వస్తాయి. పేదవాళ్లకు బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టం జరిగింది అంటే సింపతి పెరుగుతుంది, అమ్మో పేదవాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు అని సింపతి పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, వాడికి రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూతో వాడు ఆటగాడు, పిచ్చుల మీద అంతా ఆడుతూ ఉంటాడు. మీరు అర్థం చేసుకోగలరు. సో ఇది రెవెన్యూ కోసం ఇది చేశాడు అంటే మరి మీరు కూడా రెవెన్యూ కోసం చేస్తున్నారు కదన్నా అంటే నేను వాడిలాగా పచ్చి బూతులు తిట్టలేదు, శివాజీని తిట్టలేదు, అనసూయని బూతులు తిట్టలేదు, తగలబెడతా అన్నాను కిరోసిన్ పోసి అంతే. గరికపాటి గారిని ఎప్పుడూ తిట్టలేదు. నిజానికి గరికపాటి గారిని గౌరవించలేదంటే వాడు హిందువే కాదు.
దేశ విదేశాల్లో ఆయన మాట్లాడే మాటలకి అభిమానులు ఉన్నారు. ఈవిడు గరికపాటి గారిని తిడతాడు, పుచ్చకాయకు హోల్ పెట్టి అది గరిక గరికపాటి గారని ముసల్నా కొడుకని తిడతాడు. సో ఇక్కడ డౌన్ఫాల్ మొదలైంది. ఉన్న విలువ, రెప్యుటేషన్ అంతా పోయింది. వీడు వ్యూస్ కోసం తిడుతున్నాడు అని నేను అప్పట్లో చెప్తే కొంతమంది నన్నే క్లాస్ పీకారు, ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి ఎంతో చేస్తున్నాడు అని. బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడాలంటే గవర్నమెంట్ని టార్గెట్ చేసి నోడల్ ఆఫీసర్స్ అని ఉంటారు, వాళ్ళే ఈ యాప్స్ని కంట్రోల్ చేస్తారు. వాళ్ళ గురించి పాయింట్అవుట్ చేయకుండా తెలంగాణ గవర్నమెంట్ గురించి, సజ్జనార్ గురించి, మోహన్ బాబు కూతురు లక్ష్మీ ప్రసన్న గురించి, ప్రభాస్ గురించి, బాలకృష్ణ గురించి, వీళ్ళందరి గురించి మాట్లాడతాడు, వీళ్ళు బెట్టింగ్ యాప్స్ చేశారని. సో కర్మ ఎవరిని వదిలిపెట్టదు. వీడు ఇండియాకు వస్తే నిజంగానే పోసి కొడతారు, అంత కసి మీద ఉన్నారు. ఇష్టం వచ్చింది మాట్లాడి ఎవరితోనే తిరగని ఎవరు పట్టించుకోరు. హిందూ ధర్మాన్ని తిడితే తల్లిని తిట్టినట్టుగానే ఇక్కడ హిందువులు భావిస్తున్నారు కాబట్టి వస్తే ఖచ్చితంగా పేరెంటప్ చేస్తారు. సో ఇదనమాట. నా కంటెంట్ మీకు నచ్చితే, నా అభిప్రాయాలు మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.